హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన విడల ముచ్చట ఫ్రెష్గా మన ఇంట్లోనే ధనియాల పొడి ఎలా చేయాలో, అంటే ఎలాంటి వెజ్ కర్రీస్లోకైనా ఇది వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనం బయట బజార్ నుంచి కొనుక్కొచ్చుకునే కంటే ఇలా ఒక 5 నిమిషాలు మన ఇంట్లోనే ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ధనియాల పౌడర్ కోసం నేను ఇక్కడ ధనియాలు తీసుకున్నాను. ఈ ధనియాలు వచ్చేసి మనం లూజ్గా కేజీ చొప్పున అట్లా తీసుకొని స్టాక్గా పెట్టుకోవచ్చు. సో నేనైతే ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకొస్తూ ఉంటాను. ఇంకా ఎప్పుడు అయిపోతే అప్పుడు ఇలా ఫ్రెష్గా పౌడర్ అయితే చేసి పెడుతూ ఉంటాను. ముందుగా వచ్చేసి ఒక మందపాటి గిన్నె పెట్టేసుకోండి స్టవ్ పైన. అది కాస్త వేడైన తర్వాత ఒక కప్పు నిండా కూడా నేను ఈ కప్పు అనమాట, అంటే మనం ఏ కప్పు తీసుకున్నా కానీ కొలత ప్రకారంగా చూపిస్తున్నాను ఇక్కడ. ఒక కప్పు అయితే ధనియాలు వేసుకొని కాస్త అవి వేయించుకున్నాను. ఆ తర్వాత ఇందులో ఒక పావు కప్పు అనమాట, ఒక్క కప్పుకి పావు కప్పు జీలకర్ర అయితే వేయండి. పావు కప్పు తెలియకపోతే మీకు ఒక 4 స్పూన్స్ లేదా 5 స్పూన్స్ జీలకర్ర కూడా వేసి చక్కగా మీడియం ఫ్లేమ్లో అయితే ఇవి వేయించాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా గరిట అయితే తిప్పుతూ వేయించుకోవాలి. స్టవ్ పైన పెట్టేసి పక్కన వేరే పని చూసుకుంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇవి కాస్త దోరగా వేగితే మంచి సువాసన అయితే వస్తుందన్నమాట. సో చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లార్చుకొని చక్కగా మిక్సీలో అయితే మనం ఇలా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇది గరం మసాలా అయితే కాదనమాట, జస్ట్ ధనియా జీలకర్ర పౌడర్. మనం ఎలాంటి వెజ్ కర్రీస్లో కానీ వేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకోవాలంటే కుదరదు కదా, అలాగే రెడీమేడ్గా తీసుకొచ్చి వేస్తే కూడా అది ఎలాంటి సువాసన ఉండదు, టేస్ట్ కూడా ఉండదు. ఏదో పౌడర్ చల్లామంటే చల్లాము అట్లా ఉంటుందన్నమాట. సో ఇలా ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం మిక్సీ జార్లో ఇలా గరం మసాలా పౌడర్స్ కానీ ధనియా జీలకర్ర పౌడర్స్ కానీ మిక్సీ చేసినప్పుడు ఎంబడే బాటిల్స్లో అయితే ఫిల్ చేయొద్దు. ఒక ప్లేట్లో వేసి అది చల్లారిన తర్వాతనే ఆ పౌడర్ మనం ఇలా గ్లాస్ జార్లో ఫిల్ చేసుకోవాలి. ప్లాస్టిక్ డబ్బాలో వేయొద్దు, అది స్మెల్ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది, ఫ్రెష్నెస్ ఉండదన్నమాట. మార్కెట్లో దొరికే ధనియాల పొడి కంటే 1000 రేట్లు ఇంట్లో చేసిన ధనియాల పొడి శ్రేష్టం అన్నమాట. ఎందుకంటే మనము చక్కగా వేయించుకొని చేసుకున్నాం కదా, ఎలాంటి వెజ్ కర్రీస్లోకి వేసినా రుచి అయితే అదిరిపోతుంది. మార్కెట్లో ఏంటంటే పచ్చిగానే చేస్తారు, అందులో ఏం కలుపుతారో కూడా మనకు తెలీదు. ధనియాల పొడి సువాసన అయితే రానే రాదు. ఇలా సింపుల్గా ఈజీగా మన ఇంట్లోనే ఏం చక్కగా చేసేసుకొని మన ఇంటిల్లి పాదికి హెల్తీగా డిషెస్ సర్వ్ చేసుకోవచ్చు కదా. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.